అని చెప్పి వివరించినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి సిపిఎం పార్టీ penuballi మండల కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు చల్మాల విఠల గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
పెరగాలంటే మనమంతా పనిచేయాలి. పార్టీ సభ్యులు అందరూ పనిచేస్తేనే పార్టీ పెరిగింది. పార్టీ సభ్యులంతా పనిచేయటం అంటే మనకు ఆ చైతన్యం ఉంటేనే పనిచేస్తాం. ఇతర రాజకీయ పార్టీలు బిర్యానీ ఇస్తారు, మందు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, తీసుకుపోతారు. కానీ మన పార్టీ ఆ విధంగా చేయదు. ఎందుకు చేయదు? ఇది సమసమాజ స్థాపన కోసం ఉన్నటువంటి మనం అందరూ అన్నీ అనుభవించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, తిండి, బట్ట అన్నీ అందాలి అని చెప్పి మనం పోరాటం చేసే మన పార్టీ. అందుకోసం ఇలా రాజకీయాల్లో రంగురంగుల రాజకీయాలు వేరు, మన విప్లవాత్మకమైనటువంటి రాజకీయాలు వేరు. అందుకోసం మీరంతా ఇప్పుడు ఈ రెండు రోజులు జరిగేటటువంటి క్లాసుల్లో ఈ రోజు కూడా తీసుకొచ్చి ఈ క్లాసులని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ సెలవు.
ప్రయత్నం చేశాం. సరే, ఇవాళ చాలా రకాల పనులు, ఒత్తిడి ఉంది. అయినా వచ్చినంత వరకైనా సరే మనం ఎప్పుడు మనకు ఒకటి ఏంటంటే వాయిదాలు అనేటువంటిది మన ఆల్ ఇండియా మహాసభలో తీసుకున్నటువంటి కర్తవ్యాలపైన మన రమేష్ గారు వివరిస్తారు. సాయంత్రం పార్టీ కార్యక్రమం, సిపిఎం పార్టీ విశిష్టతని గురించి బొంతు రాంబాబు గారు వివరిస్తారు. రేపు మతం, మతోన్మాదం అనేటువంటి అంశం పైన మన గాలి వెంకటాద్రి గారు వివరిస్తారు. అట్లనే పార్టీ నిర్మాణం, ప్రజా సంఘాల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం పైన సత్యనారాయణ గారు రేపు సాయంత్రం ఉంటాయి. అట్లనే చివరిలో కర్తవ్యాలు పాటు మాట్లాడుకుంటాం. ఈ మనం ఈ రెండు రోజుల క్లాసులు సరే, ఈరోజు కొన్ని శాఖల నుంచి వచ్చారు, కొన్ని శాఖలు ఆబ్సెంట్ అయినాయి. అయినా సరే మనం ఈ ఈసారి నిర్ణయం ఏంటంటే మండల కమిటీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకున్నటువంటి సభ్యులందరికీ రాజకీయ విద్యని.
ఇవన్నీ వింటాం. కానీ బేసిక్గా ఫండమెంటల్గా పార్టీ, పార్టీ పద్ధతులు, పార్టీ నిర్మాణం, అట్లాగే శాఖలు, శాఖల యొక్క నిర్మాణం, అట్లాగే మన పాలకుల యొక్క విధానాలు, వీటన్నిటిని కూడా మనం సమగ్రంగా శాస్త్రీయ అవగాహనతోటి విశ్లేషించాల్సిన అవసరం ఉంది.
ఫోటో తీ, నువ్వు రాలే ఇందులో ఫోటో తీ.
ఎందుకంటే మనం భౌతికవాదులం, భావవాదులం కాదు.
ఆమె కూడా ధైర్యం కూడా.
ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మహాసభలు జరుగుతాయి. మనకి మన పార్టీ నిబంధనావళి ప్రకారం ప్రతి మూడు సంవత్సరాలకి కింద శాఖ స్థాయి నుంచి ఆల్ ఇండియా కమిటీ వరకు మహాసభలు జరిపి ఆ యొక్క ఈ మూడు సంవత్సరాల కాలంలో జరిగిన కృషి, మూడు సంవత్సరాల కాలంలో పార్టీ పెరుగుదల, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం చేసిన పోరాటాలు, వీటన్నిటిని సమీక్షించుకొని రాబోయే మూడు సంవత్సరాల కాలంలో దేశం అయితే దేశం, రాష్ట్రం అయితే రాష్ట్రం, జిల్లా అయితే జిల్లా, మండలం అయితే మండలం, ఈ యొక్క ఆ పరిధిలో, ఆ కమిటీల పరిధిలో ఏ రకమైన కృషి చేయాలి, ఏ రకమైన ప్రయత్నం చేస్తే మన పార్టీ అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రజా సమస్యల్ని ఎలా పరిష్కారం చేయాలి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, పాలకులు ఏ రకమైన ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు చేయాలి అనేది మన సమీక్షలో చేసుకుంటాం. అట్లా మనం గత సంవత్సరం అన్ని శాఖల నుంచి మండలాలు, అట్లాగే డివిజను, జిల్లా, రాష్ట్రం జరుపుకొని పోయిన ఏప్రిల్లో ఆల్ ఇండియా మహాసభ జరిగింది. ఆల్ ఇండియా మహాసభలో జరిగితే ఆల్ ఇండియా మహాసభలో మనం ఏం నిర్ణయం తీసుకుంటాం, ఆల్ ఇండియా మహాసభలో ఏం చర్చిస్తామంటే, ఆల్ ఇండియా మహాసభలో మన పార్టీ అంతర్జాతీయ పరిస్థితి కానివ్వండి, అట్లాగే జాతీయ పరిస్థితులు కానివ్వండి, ఏ రకంగా ఉన్నాయి, ప్రధానంగా వాటి మీద చర్చ ఉంటుంది. అంతర్జాతీయ పరిణామాల మీద, అట్లాగే జాతీయ పరిణామాల మీద, వీటన్నిటి మీద చర్చలు చేసుకొని ఈ రాబోయే గత మూడు సంవత్సరాల కాలంలో మనం ఇరవై మూడో మహాసభ కేరళలో జరుపుకున్నాం, కన్నూరులో మూడు సంవత్సరాల క్రితం. ఆ కన్నూరులో జరుపుకున్న మహాసభ నాడు తీసుకున్న నిర్ణయాలు మొన్న జరిగిన మదురై మహాసభలో సమీక్షించుకొని ఈ నిర్ణయాల వల్ల పార్టీ అభివృద్ధి చెందిందా, పార్టీ వెనకపట్టు పట్టిందా, లేదు వీటి వల్ల పార్టీకి ఏమైనా నష్టం జరిగిందా, వీటన్నింటిని కూడా సమీక్షించుకొని రాబోయే మూడు సంవత్సరాల కాలానికి ఏ రకమైన ఎత్తుగడలు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోవడానికి, ఈ దేశంలో ప్రధానంగా జనతా ప్రజాతంత్ర విప్లవాన్ని నిర్మించేదానికోసం ఏ రకమైన కృషి చేయాలి అనేది మనం నిర్దేశించుకోవటం అనేది జరిగింది. ఆ రకంగా మన మహాసభలు జరిగాయి కాబట్టి ఆ మహాసభల అంశాన్ని కింది దాకా తీసుకోవాలి, శాఖల దాకా ఆ మహాసభల నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి మన పార్టీ అఖిల భారత కమిటీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ప్రారంభం చేసుకుంటున్నాం.